హాయ్ అండి, మమతా వ్లాగ్స్ అండి. ఇవాళ మనము ఉప్మా చేసుకుందామండి. బొంబాయి రవ్వ, సూజీ అని కూడా అంటారు దీన్ని. అయితే ముందుగా ఒక కడాయి ఉంచుకొని కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అదే సూజీ సూజీ అండి. బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం వేంపాలండి. వేంపుకున్న తర్వాత మళ్ళీ వేరే అదే కడాయి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత టూ టే కడాయి ఉంచుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొద్దిగా వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు వేస్తే బాగుంటుంది, కానీ జీడిపప్పు కంటే పల్లీలు ఎక్కువ ఇష్టపడతారు మా ఇంట్లో. దాని తర్వాత కొంచెం ఆనియన్, పచ్చిమిర్చి ఇవి వేసుకుందామండి. వేసుకున్న తర్వాత సిమ్లో ఉంచుకోవాలండి స్టవ్ని. సిమ్లో మీడియం ఫ్లేము లేదా సిమ్ము రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం సాల్ట్, ఆనియన్, పచ్చిమిర్చి మగ్గాలి. మగ్గేంత వరకు కలిపి మూత పెట్టి ఉంచాలండి. ఉంచిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కొంచెం మళ్ళీ మగ్గనివ్వాలండి. మగ్గలే ఇంకా. మగ్గిన తర్వాత కొంచెం టమాటా, ఒక టమాటో తీసుకున్నా అండి మీడియం సైజు. ఆ టమాటా వేసి కలిపి కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. టమాటా మ్యాష్ కావాలి. మ్యాష్ అయ్యేంత వరకు టమాటాని కుక్ చేసుకోవాలండి. టమాటా ఇది ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా తర్వాత వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ తీసుకున్నా అండి రవ్వ నేను. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత వాటర్ బాయిల్ అవుతుంది. బాయిల్ అయిన తర్వాత మూత తీసి సూజీ వేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలి, లేకపోతే గడ్డ కడుతుంది. ఇది కలుపుతూనే ఉండాలి. ఆపొద్దు, గ్యాప్ వస్తే గడ్డ వస్తుంది. నేను కలుపుతూనే ఉన్నా, ఆడికైనా కొద్దిగా వచ్చిందండి గడ్డలాగా. తర్వాత మంచిగా మిక్స్ అయిపోయిందండి. మిక్స్ అయిన తర్వాత ఇక గిన్నెలోకి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేయాలండి. అయిన తర్వాత ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుంది అండి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా ఉప్మా పెడుతున్నా ఇవాళ. పిల్లలు తింటురండి. పిల్లలు రెడీ అయినరు స్కూల్కి. కొద్దిగా మామిడికాయ పచ్చడి వేస్తున్నా. మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటారు, వాళ్ళకి ఇష్టం మామిడికాయ పచ్చడి. ఇద్దరు తింటురండి. తిన్న తర్వాత ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు. తర్వాత నేను మా ఆయన చికెన్ తీసుకొని వచ్చిండండి. చికెన్ వండుదామని చెప్పి చికెన్ బౌల్లో వేసాను. వేసిన తర్వాత త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడగాలండి. కడిగితేనే స్మెల్ పోతుంది, లేకపోతే స్మెల్ అలాగే ఉంటుంది.
బాగా కడిగిన తర్వాత ఇక మళ్ళీ <clears throat> ఒక కడాయి ఉంచుకోవాలండి. ఉంచుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఆనియన్ పక్కన కట్ చేసుకొని ఉంచుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ని వేగనీయాలండి. వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనీయాలి. మళ్ళీ సిమ్లో మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి స్టవ్ని. ఉంచుకున్న తర్వాత ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ రావడం స్టార్ట్ అవుతుంది కదండి. అప్పుడు ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకొని చికెన్ వేసుకున్న తర్వాత మంచిగా కలపాలండి. కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనిద్దామండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మమతా బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదండి, చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచిన తర్వాత మళ్ళీ తెరిచి చూడాలండి. చూస్తే వాటర్ వచ్చేసింది. వాటర్ వచ్చిందిగా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయింది. మళ్ళీ మూత ఓపెన్ చేసి చూసిన తర్వాత ఇంకా ఉడికి కొంచెం వాటర్ వచ్చిందండి. ఆ వాటర్ మగ్గేంత వరకు ఉడకనివ్వాలండి. వాటర్ మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత కొంచెం మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత వాటర్ మగ్గింది కదండి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా ఉందండి నా దగ్గర. ఒకటి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ కలపాలండి. అది కలిప కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక five minutes five minute ten minutes medium ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకోవాలి. మళ్ళీ మూత ఓపెన్ చేసి చూస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. పోయిన తర్వాత కొంచెం కారం పొడి వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం పొడి వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి ఇందాక. రెండు టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. కలిపిన తర్వాత మంచిగా మగ్గుతుంది కదండి దగ్గరికి. కారం పొడి ముక్కకు పట్టేంత వరకు కలపాలండి. కొంచెం మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అంటే ముక్క మునిగేంత వరకు వేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ ముక్క ఉడకదు. ముక్క ఉడికేంత వరకు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత చూద్దాము, ఉడికే ఉడకనిద్దామండి. మూత పెట్టానండి నేను. మూత పెట్టిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలండి. మళ్ళీ చూసినా కొంచెం ఆయిల్ పైకి వస్తుందండి. మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసుకోవాలండి. నేను కొత్తిమీర కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నా. కొత్తిమీర కొంచెం కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నా. కడగాలండి. వాష్ చేసిన కొత్తిమీరను కొంచెం వేసుకుందామండి దాంట్లో. వేసుకున్న తర్వాత ఒక కొత్తిమీర వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ ఆగాలండి. అయిన తర్వాత చికెన్ ఉడికిపోతుందండి. సింపుల్గా చేసుకున్నా అండి. ఇది మసాలాలు అలాంటివి ఏం వేయలేదు. అట్లేస్తే మా పిల్లలు తినరు, అందుకని చెప్పి నేను వేయలేదు. మసాలాలు అలాంటివి ఏమి ఎక్కువ వేసుకోవద్దు అన్నట్టు వేయలే అండి. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, చికెన్ కూడా ఎక్కువ వే హీట్ అవుతుందండి, ఎక్కువ తినొద్దు కూడా. అందుకని చెప్పి మసాలాలు వేస్తే ఇంకా ఎక్కువ హీట్ అవుతుంది అన్నట్టు నేనేం వేయలేదండి. Thank you friends. Please అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching. Bye. తర్వాత ఇవతల సైడు మళ్ళీ రైస్ పెట్టానండి నేను. రైసు రైసు కడిగి ఉంచానండి. రైసు ఉడుకుతుందండి. కల్ రైస్ అయింది, చికెన్ రెండు అయినాయండి ఇవాళ మాది లంచ్కి. Thank you for watching.